ప్రజలందరికీ నమస్కారం, మీడియా సోదరులకు కూడా నమస్కారం. ఈరోజు ఈ కళ్యాణ మండపంలో చిత్తూరు టౌన్లో ఉన్న ఆటో డ్రైవర్లతో ఒక ఇంటరాక్షన్ సెషన్ పెట్టడం జరిగింది. మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు సార్ గారి ఆదేశాల మేరకు పెట్టడం జరిగింది. ఇందులో అందరి ఆటో డ్రైవర్లకు కూడా వాళ్ళు డూస్ అండ్ డోంట్స్, వాళ్ళు చేయవలసిన పనులేవి, చేయకూడని పనులేవి వాళ్ళకు వివరించడం జరిగింది.
దానివల్ల బాగుపడేది ఎవడంటే ఎవడైతే అమ్ముతాడో వాడే బాగుపడతాడు.
తర్వాత వారికి సంబంధించి యూనిఫామ్ కానీ, వెహికల్కి సంబంధించిన రికార్డ్స్ కానీ, తర్వాత డ్రైవింగ్ లైసెన్సులు ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ ఏ రికార్డ్స్ పెట్టుకోవాలి, అటువంటివి వాళ్లకు సులభంగా వివరించడం జరిగింది.
ఎవడైతే అమ్ముతాడో వాడే బాగుపడతాడు తప్పించి తాగినోడు ఎప్పుడు.
తర్వాత వాళ్ళు వాళ్ళకు నిర్దేశించిన పార్కింగ్ స్థలాలలో పార్కింగ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. తర్వాత ఏవైనా బస్సులు వచ్చినప్పుడు కానీ, ప్యాసింజర్లు వచ్చినప్పుడు కానీ వాళ్ళు టౌన్లో ట్రాఫిక్ అంతరాయం చేయకుండా అన్ని ఒక లైన్లో పెట్టుకొని సీరియల్ మేరకు నడుపుకోవాల్సిందిగా వాళ్ళకు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అంటే వాళ్ళకు ఏవైనా ఆటోలో వాళ్ళకు తిరిగేటప్పుడు వాళ్ళకు ఎదురుపడ్డ నేరాలు ఏవైనా జరిగితే, దొంగతనాలు కానీ, లేకపోతే గలాటా జరిగే సందర్భాలు ఉన్నా, దొమ్మిలు జరిగినా, మర్డర్లు జరిగినా, హత్యలు జరిగినా ఏవైనా వాళ్ళ నోటీస్కి వస్తే వెంటనే మాకు ఇన్ఫామ్ చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా రాత్రి వేళలు తిరిగే ఆటో డ్రైవర్లు ప్రయాణికులను తరలించేటప్పుడు వాళ్ళకు అనుమానాస్పదంగా ఎవరైనా సంచరిస్తే వాళ్ళని పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఒకవేళ రాలేని సందర్భంలో మాకు మెసేజ్ చేస్తే కూడా మేము అక్కడికి మూవ్ అవుతామని వాళ్ళకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ కానీ, గంజా స్మగ్లింగ్ కానీ, తర్వాత కొంతమంది అమ్మాయిలను తరలించే కార్యక్రమం కానీ, కిడ్నాప్ చేసే కార్యక్రమం కానీ, తర్వాత వాళ్ళకు కొద్దిగా ఎవరైనా సరే చెడు నడత కలవారు వాళ్ళ ఆటోలో ఎక్కినప్పుడు దొంగలు కానీ, వాళ్ళకు జనరల్గా ఒక మనిషి కొంచెం డౌట్లు వస్తాయి. వాడు బిక్కు బిక్కుమంటూ చూడటము, వాడు అనుమానాస్పదంగా వేరే ఫోన్లో మాట్లాడటము, అట్లా డౌట్ పడ్డప్పుడు మాకు వెంటనే మాకు తెలియజేయవలసిందిగా కోరడం జరిగింది. వాళ్ళ యొక్క సహకారాన్ని ఈ నేరాలు జరిగినప్పుడు వాళ్ళ యొక్క సహకారాన్ని మేము అభ్యర్థించడం జరిగింది. అందరూ కూడా ఇస్తామన్నారు. అట్లే చట్టాన్ని వాళ్ళు ఖచ్చితంగా రూల్స్ ఏవైతే ఉన్నాయో ఎంవీ యాక్ట్ కింద రూల్స్ ఖచ్చితంగా అమలు చేయడంలో వాళ్ళను సహ వాళ్ళను సహకారం చేయవలసిందిగా కోరాము. వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు.